టీసీఎస్ కంపెనీ గురించి ఇష్టానుసారంగా మాట్లాడారు. ఆ టీసీఎస్ కంపెనీ ద్వారా పన్నెండు వేల ఉద్యోగాలు ప్రత్యక్షంగా వస్తే పరోక్షంగా ఆ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా, గ్రామాలు ఆ చుట్టుపక్కల నియోజకవర్గాలు కూడా డెవలప్ అవుతాయి. రవాణా పెరుగుతుంది, వాణిజ్యం పెరుగుతుంది, అక్కడ అభివృద్ధి అనేది ఆటోమేటిక్గా జరిగిపోద్ది. ఈరోజు ఇంకో దాని గురించి, ఉర్సా కంపెనీ గురించి ఫేక్ ప్రచారం చేస్తుంది వైసీపీ సోషల్ మీడియా. మీకు దండంరా సామి, ఐదేళ్ళు మా బిడ్డలకు ఉద్యోగాలు లేక మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు నిరుద్యోగులుగా డిగ్రీలు, బీటెక్లు, ఎంటెక్లు చదివి, పాలిటెక్నిక్ చదివి ఎక్కడ ఉద్యోగాలు చేయాలో తెలియక బిడ్డలందరూ పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉంటే తల్లిదండ్రులను వదిలి వెళ్ళలేక ఉన్న చోటే బట్టల షాపులోను, చెప్పుల షాపులోను ఆత్మాభిమానాన్ని చంపుకుని ఐదు వేలకి పదివేలకి ఉద్యోగాలు చేసే వాళ్ళు లక్షల మంది మన రాష్ట్రంలో ఉన్నారా వెదవల్లారా. ఆ సంగతి మర్చిపోయి వచ్చే కంపెనీల్ని రానివ్వకుండా మీరు గతంలో అమర్రాజా కంపెనీల్ని, అనేక కంపెనీల్ని తరివేశారు. ఇప్పుడు మీరు చేసిన దరిద్రానికి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరూ రాకపోతే నారా లోకేష్ గారు పుణ్యమా అని కంపెనీలు వస్తున్నాయి ఈరోజు. ఆ వచ్చే కంపెనీలను కూడా మీరు ఇష్టానుసారంగా ఇలా ఫేక్ ప్రచారం చేసి బెదరగొట్టేసి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల ఆ కడుపు కొట్టి తల్లిదండ్రులకు శోకాన్ని మిగల్చాలని చూస్తున్నారు. ఖబర్దార్, అబద్ధ ప్రచారం. మీరు ఒక్కసారి చూడండి, జగన్మోహన్ రెడ్డి అనేక సార్లు వాళ్ళ ఆవిడతోనూ వాళ్ళ పిల్లలతోనూ విదేశాలు ఓ ప్రత్యేకమైన విమానంలో వెళ్ళి, ఫ్లైట్లో వెళ్ళి శుభ్రంగా ఎంజాయ్ చేసి వచ్చాడు. మరి నారా లోకేష్ గారు అలా వెళ్తున్నారా? ఎప్పుడు చూడు ఓ బ్యాగ్ వేసుకుని ఒక ఉద్యోగిలాగా పెద్ద పాలేరులాగా విదేశాలు వెళ్ళి ఆయన అడుగుతున్నాడు, అయ్యా మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మా రాష్ట్రంలో నిరుద్యోగులు ఉన్నారు, మీకు స్థలం ఇస్తాం, మా రాష్ట్రం వచ్చి పెట్టుబడులు పెట్టి మా నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు ఇవ్వండి, మా తద్వారా మా వారి కుటుంబాలను ఆదుకోండి అని అడుక్కుంటున్నారు. ఆయనకు ఉద్యోగం వస్తుందా, లేకపోతే ఆయన భార్యకి ఉద్యోగం వస్తుందా, ఎవరికి ఉద్యోగం వస్తుందని విదేశాలు వెళ్ళి అడుక్కుంటున్నాడు ఆయన? కాస్తైనా బుద్ధి ఉండాలిరా. మీ జగన్మోహన్ రెడ్డి లాగా సుఖంగా ప్యాలెస్లో కూర్చుని పబ్జీ ఆడుకోవడం మా లోకేష్ గారికి రాదు. మరి రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర నిరుద్యోగ యువత గురించి ఆలోచించి ఆయన ఈ నిర్ణయం తీసుకున్నాడు. దయచేసి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనిస్తారని, జగన్మోహన్ రెడ్డి చేసే అసత్య ప్రచారాన్ని నమ్మొద్దని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ ఆసిలేటి నిర్మల.